tenali వ్యవసాయ మార్కెట్ యార్డు చైర్మన్ గా నియమితులైన తోట దుర్గాప్రసాద్ అభినందనల పరంపర కొనసాగుతోంది. స్థానిక గంగనమ్మపేటలో ఆయన చేత కేక్ కట్ చేయించి సత్కారం చేశారు. స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డు ద్వారా రైతులకు వీలైనంత మేలు జరిగేలా కృషి చేస్తానని యార్డు చైర్మన్ గా నియమితులైన తోట దుర్గాప్రసాద్ చెప్పారు. ఇటీవలే ఆయన్ను యార్డు చైర్మన్ గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. శనివారం గంగనమ్మపేటలో సమాధి బాలకృష్ణ, సమాధి మహేష్ ఆధ్వర్యంలో దుర్గాప్రసాద్ ను ఘనంగా సత్కరించారు. కేక్ కట్ చేయించారు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ తనకు పదవిని కల్పించిన స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
tenali గంగానమ్మపేట కృష్ణ మందిరం వద్ద మన తోట దుర్గా గారికి నిమ్మకాయల చైర్మన్ ఇచ్చిన సందర్భంగా వచ్చి కేక్ కటింగ్ చేయడానికి సమాధి మహేష్ గారు, బాలకృష్ణ గారు ఆహ్వానించడం జరిగింది. దానికి మేమందరం కృపపాత్రంగా కోరుతున్నాం.